Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ person current energies, current feelings, me current feelings ఏంటి అండ్ థర్డ్ పార్టీ ఇష్యూస్ ఏంటి, థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య ఏం నడుస్తుందో కూడా ఈ రీడింగ్లో చూద్దాం. ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్కి వస్తే చాలా సాడ్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి అండ్ సోర్డ్స్ ఎనర్జీస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. సోర్డ్స్ కార్డ్స్ అయితే ఎక్కువ వచ్చాయి. సో లీబ్రా, జెమినీ, అక్వేరియస్ అనమాట. అంటే తులారాశి, మిథున రాశి అండ్ కుంభరాశి. ఈ వీడియోలో ఎక్కువ వీళ్ళ ఎనర్జీస్ అయితే ఎక్కువ ఎక్కువ వచ్చాయి. సో ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య అయితే కమ్యూనికేషన్ అయితే లేదు. అంటే మీరు పెట్టిన కాల్స్కి, మీరు చేసిన కాల్స్కి, మెసేజెస్కి ఏం రిప్లై రావట్లేదు అటు నుంచి. అండ్ మీరైతే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఏంటని ఏదో అంటే సండేనే కదా మాట్లాడొచ్చు కదా అని ఏవో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు, కానీ అక్కడ నుంచి ఏమో రెస్పాన్స్ లేదు. కానీ అక్కడ ఒక గట్టి నిర్ణయం అయితే తీసుకున్నారు మీ పర్సన్. ఏంటి అంటే థర్డ్ పర్సన్ ఎప్పుడైతే తన లైఫ్లోంచి కంప్లీట్గా వెళ్ళిపోతుందో, ఆ థర్డ్ పార్టీ వెళ్ళిపోయిన తర్వాతనే, ఇక్కడ నేను వెళ్ళిపోతుందో అన్నానంటే అక్కడ లేడీని ఉద్దేశించి చెప్పట్లేదు నేను. థర్డ్ పార్టీ అంటే వెళ్ళిపోతుందో అను వెళ్ళిపోతున్నారో ఏదో ఒకటి అనుకోండి మీరు, మేల్ ఆర్ ఫీమేల్, మీ సిచ్యువేషన్కి తగ్గట్టు. సో ఈ థర్డ్ పార్టీ ఎప్పుడైతే వాళ్ళ లైఫ్లోంచి వెళ్ళిపోతారో అప్పుడు తను ఫ్రీ అయినట్టు ఫీల్ అవుతారు. సో అసలు ఈ థర్డ్ పార్టీని ఎందుకు బయటికి పంపించేస్తున్నారు అని అంటే మీకు దగ్గర అవ్వడానికి. తన మెయిన్ టార్గెట్ ఏంటి అంటే ఇప్పుడు అంత షాకింగ్ ఎనర్జీలోకి తోసేశారు that third party. So ఆ థర్డ్ పార్టీకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని అయితే తెలిసింది. సో ఇప్పుడు థర్డ్ పార్టీ వదిలేసిన తర్వాత మీ దగ్గరికి అయితే రావడం జరుగుతుంది. సో మీ కాల్స్ are మెసేజెస్కి రిప్లై ఇచ్చినా మళ్ళీ మీతో రిలేషన్ స్టార్ట్ చేసినట్టే అవుతుంది. ఎందుకంటే ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఆపేస్తే, మళ్ళీ ఏదైనా అవసరమై బ్లాక్ చేయాల్సి వస్తే మళ్ళీ మధ్యలో మీరు ఫీల్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి అన్బ్లాక్ చేయట్లేదు మీ నెంబర్స్ని అండ్ మీకు రిప్లై కూడా ఇవ్వట్లేదు. ఎందుకంటే ఈ విషయం చెప్పడానికి కొంచెం గిల్టీగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్.
సో మీ సైడ్ నుంచి ఎలా ఉంది అంటే, మీ పర్సన్ మాట్లాడకపోతే మీరు మాట్లాడరు, మీ పర్సన్ ఏమి రిప్లై ఇవ్వకపోతే మీరు ఇవ్వరు, సోషల్ మీడియాలో మీకు రిలేటెడ్ పోస్ట్లు ఏమి పెట్టకపోతే మీరు పెట్టరు. ఒక్కొక్కసారి కోపం వచ్చి సోషల్ మీడియా అకౌంట్స్ కూడా మీరు బ్లాక్ చేస్తున్నారు. సో ఇలా నడుస్తుంది మీ సైడ్ నుంచి. ఎందుకంటే మీకు గ్యాప్ ఎక్కువైపోయి మీకు అదేంటంటారు భరించలేకపోతున్నారనమాట. అంటే ఇంత గ్యాప్ అవసరమా అని అనిపిస్తుంది మీకు, ఇంత సెపరేషన్ పీరియడ్ అవసరమా అని. ఎందుకంటే మీ లైఫ్లో ఏమీ ఇలాంటివి జరగలేదు, మీకు ఎవరు షాక్ ఇవ్వలేదు, ఓన్లీ మీ పర్సన్ బ్లాక్ చేశారు జస్ట్ అంతే. అది కూడా మీరు మీ పర్సన్తో గొడవ పడలేదు, మళ్ళీ అప్పుడప్పుడు మధ్య మధ్యలో మీతో మాట్లాడుతూనే ఉన్నారు. సో ఈ థర్డ్ పార్టీ ఇష్యూ ఎప్పుడు ఎండ్ అవుతుందా అని మీరు చూస్తున్నారు. కానీ మీకు ఎలా అనిపిస్తుందంటే థర్డ్ పార్టీ అంటే అంత భయమా, నన్ను ఎందుకు ఇంత దూరం పెడుతున్నారు అని మీరు వ్యూవర్స్ అనుకుంటున్నారు. కానీ అక్కడ నిజంగా అలా భయపడాల్సిన సిచ్యువేషనే ఉంది. ఏ రకంగా ఇరికించేస్తారో మీ పర్సన్ని చెప్పలేం. వాళ్ళు థర్డ్ పార్టీ ఎలాంటి పార్టీ అంటే ఏదో రకంగా చెప్పేసి, ఏదో ఒక నిందలు వేసేసి, నలుగురిలో చెడ్డ పేరు వచ్చేటట్టు మాట్లాడేసి, అలా రకరకాలుగా చేసేసి మీ పర్సన్ మైండ్ మొత్తం డిస్టర్బ్ చేసేసారు ఆల్రెడీ. అండ్ ఇక్కడ మీ పర్సన్కి ఒక క్లోజ్ ఫ్రెండ్ అయితే ఉన్నారు ఎవరో ఒకరు. ఆ ఫ్రెండ్ కూడా మైండ్ డిస్టర్బ్ చేస్తున్నారు బాగా. ఒకసారి ఏమంటున్నారంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోమంటున్నారు, మీరే తనకి తగ్గ లైఫ్ పార్ట్నర్ అని చెప్తున్నారు. ఒక్కొక్కసారి అంటున్నారు ఎందుకు అవన్నీ గొడవలు, బయట వాళ్ళని ఎందుకు, వేరే వాళ్ళని ఎందుకు మళ్ళీ మీ ఫ్యామిలీలోకి రానివ్వడం, మీ పేరెంట్స్ ఎవరిని చేసుకోమంటే వాళ్ళనే చేసుకోమంటున్నారు. సో ఇలాగా ఇప్పుడు మీ పర్సన్ ఏం చేశారంటే ఆ క్లోజ్ ఫ్రెండ్ని కూడా దూరం పెట్టేశారు. ఇక్కడ విదిన్ ఫ్యూ వీక్స్ మీ పర్సన్ మీ దగ్గరికి డైరెక్ట్గా వస్తారు. So calls or messages, communication ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి తొందరలో. అండ్ ఒక 2 వీక్స్ తర్వాత మీరు డైరెక్ట్గా కలవడం అంటూ జరుగుతుంది. వాళ్ళ ఇంటికి మిమ్మల్ని పిలవచ్చు, లేదా మీ ఇంటికి వాళ్ళు రావచ్చు.
ఇక్కడ మీ పర్సన్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం కొంచెం బాగా స్ట్రగుల్ చేస్తున్నారు. అంటే పార్ట్ టైం బిజినెస్ చేయడానికి లేదా ఏదైనా సైడ్ బిజినెస్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారు. ఆన్లైన్లో ఏదో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు తెలిసిన ఫ్రెండ్స్ నుంచి, ఇంకా ఆన్లైన్ సైట్స్ ఉంటాయి కదా అక్కడ నుంచి ఏదో ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం ట్రై చేస్తున్నారు. అండ్ త్వరలో మళ్ళీ మీ పర్సన్ ఎక్కడికైనా ట్రావెల్ చేయొచ్చు. నేచర్కి దగ్గరగా ఉండడానికి అయితే వెళ్ళడానికని ప్లాన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మైండ్ అసలు ఫ్రెష్గా ఉండట్లేదు, ఇవే ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి. ఇంట్లో టార్చర్ భరించలేక severe headache and back pain, stomach upsets ఇవన్నీ వచ్చేస్తున్నాయి. టెన్షన్ ఎక్కువైపోతుంది. సో వీటన్నిటికీ కొంచెం దూరంగా ఉండడానికి మళ్ళీ ఎక్కడికైనా ట్రావెల్ చేసే అవకాశం అయితే ఉంది. మళ్ళీ మీకు రీయూనియన్ అయిన తర్వాత, అంటే 2-3 వీక్స్ తర్వాత రీయూనియన్ అవుతుంది మీకు. అయిన తర్వాత కూడా మీరు మళ్ళీ కొంతమంది ఎలా ఉంటారంటే, మీరు వ్యూవర్స్ సైడ్ నుంచి ఒకప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి మిమ్మల్ని ఇలా పెయిన్కి గురి చేశారు కాబట్టి మీరేమనుకుంటారంటే ఒకసారి మీ పర్సన్కి కూడా ఆ షాక్ ఎలా ఉంటుందో చూపించాలి అని రీయూనియన్ తర్వాత కూడా మీరు మీ పర్సన్ నంబర్స్ అన్నీ బ్లాక్ చేయటం, మళ్ళీ సోషల్ మీడియాలో బ్లాక్ చేయడం, మొత్తం కనెక్షన్స్ అన్నీ కట్ చేసుకోవడం, అలా కొన్ని రోజులు స్పెండ్ చేయడం, టైంపాస్ చేయడం జరుగుతుంది మీకు. మీకు అదేంటంటే మీరు ఎంత పెయిన్ అనుభవించారో అది మీ పర్సన్కి తెలిసేటట్టు చేయడానికి మీరు అలా చేస్తారు. అలాంటప్పుడు కొన్ని రిలేషన్స్ అయితే బ్రేక్ అవుతాయి. అది మాత్రం తప్పకుండా జరుగుతుంది. ఇక్కడ ఫైర్ సైన్ కూడా కనిపిస్తుంది. మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి అండ్ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి కూడా కనిపిస్తుంది. ఆల్ఫాబెట్స్ విషయానికి వస్తే B, R, S, A, L, V, N, K and lucky number 19.
ఇక్కడ రీడింగ్ చేసేటప్పుడు చాలా హార్ట్ బ్రేక్ సిచ్యుయేషన్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. అవి కూడా మీ సైడ్ నుంచి. అంటే మీరు ఏవేవో ఊహించేసుకుంటున్నారు మీ పర్సన్ కోసం, ఈ గ్యాప్లో ఏమేం చేసేస్తున్నారో ఏంటో పరిస్థితి అక్కడ అని. కానీ అక్కడ మీ పర్సన్ ఏమీ చేయట్లేదు. చాలా పీస్ఫుల్గా అయితే, పీస్ఫుల్గా అంటే I mean కొంచెం ప్రపంచానికి దూరంగా బతుకుతున్నారు అని అన్నట్టు ఉంది తన పరిస్థితి. సన్యాసం స్వీకరించిన వాళ్ళ ఉంటున్నారు. సో మీరేమీ నెగిటివ్ ఎనర్జీస్ మళ్ళీ మీ పర్సన్కి పంపించొద్దు. అలా పంపిస్తే మళ్ళీ అటు నుంచి కూడా మీకు నెగిటివ్ ఎనర్జీయే వస్తుంది. ఇలా చేసినప్పుడు మీరు మళ్ళీ రీయూనియన్ అలా లేట్ అవుతూనే ఉంటుంది, కమ్యూనికేషన్ లేట్ అవుతూనే ఉంటుంది. సో పాజిటివ్ థింకింగ్ అలవాటు చేసుకోండి ఫస్ట్. ఇక్కడ వృషభ రాశి అండ్ కన్యా రాశి, మకర రాశి కూడా కనిపిస్తుంది. ఇక్కడ టోటల్గా చెప్పాలంటే మొత్తం 12 రాశులు వచ్చేసాయి ఈరోజు రీడింగ్లో మనకి. సో ఈ వీడియో ఎవరికైనా వర్తిస్తుంది. Wife, husband, ex crush, girl friend, boy friend ఎవరికైనా వర్తిస్తుంది. డివోర్స్కి అప్లై చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళు కూడా ఈ వీడియో చూడొచ్చు. చాలామంది కామెంట్స్లో పెడుతున్నారు, మ్యారేజ్ కాని వాళ్ళ కోసమే పెడుతున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ కోసం పెట్టట్లేదు. అలా అనేమి ఉండదండి. ఇది ఎవరికోసమన్నా ఈ రీడింగ్ ఎవరికైనా రెజొనేట్ అవుతుంది. ఇది general reading, collective reading, timeless reading. చాలామందికి ఇక్కడ డౌట్స్ అయితే ఉంటాయి. ఏంటి అంటే ఇది ఓన్లీ ఈ రీడింగ్ మనకి అంటే వైఫ్ అండ్ హస్బెండ్ స్టోరీ అయితే కాదు, ఇది ఓన్లీ అన్మ్యారీడ్ వాళ్ళ కోసమే అని డౌట్ చాలామందికి ఉంది ఇక్కడ. కానీ అదేం ఉండదు. మీరు ఈ వీడియో చూసే ముందు మీరు ఎవరి కోసం చూడాలనుకుంటున్నారో వాళ్ళ పేరు తలుచుకొని చూడండి చాలు, మీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. ఒక జూన్ 1 నుంచి 7th లోపల చాలామందికి అయితే కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది. అంటే కాల్స్ ఆర్ మెసేజెస్ వస్తాయి. చాలామంది కామెంట్స్లో కూడా పెడుతున్నారు, కాల్ వచ్చింది, మెసేజ్ వచ్చింది అని.
ఇక్కడ పర్సనల్ రీడింగ్స్ కావాలన్నా, రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా అమౌంట్ పే చేయాల్సి ఉంటుందండి. చాలామంది కాల్ చేసి ఫ్రీ సర్వీసెస్ ఫ్రీగా చెప్పండి కొంచెం అని అడుగుతున్నారు. ఇది ఓన్లీ పెయిడ్ సర్వీసెస్ ఒకటే ఉంది మా దగ్గర, ఫ్రీ సర్వీసెస్ అయితే లేవు. పర్సనల్ రీడింగ్స్, రీయూనియన్ రెమెడీస్ ఏమైనా కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, దానికి పింగ్ చేయండి. GEM STONES, రుద్రాక్షలు అండ్ క్రిస్టల్స్ ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. అండ్ మీ పర్సన్ సైడ్ నుంచి ఇక్కడ మీకు కంప్లీట్ సపోర్ట్ అయితే ఉంది. మ్యారేజ్ తర్వాత కూడా మీకు చాలా సపోర్టింగ్గా అయితే ఉంటారు. అండ్ రీయూనియన్ తర్వాత మీ పర్సన్ చాలా అయితే చాలా డిఫరెంట్గా కనిపిస్తారు. లుక్ వైజ్ కానీ బిహేవియర్ వైజ్ కానీ చాలా డిఫరెంట్గా అయితే కనిపిస్తారు. చాలా సపోర్టింగ్గా ఉంటారు, మీకు అండర్స్టాండింగ్గా ఉంటారు. మీ పర్సన్ కూడా అక్కడేమి హ్యాపీగా అయితే లేరు. మీరు ఎలా ఇక్కడ హార్ట్ బ్రేక్ సిట్యుయేషన్లో ఉన్నారో మీ పర్సన్ కూడా అలానే ఉన్నారు అటు సైడ్. మీకు తక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి ఇటు సైడ్, కానీ మీ పర్సన్ అక్కడ చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. ఫ్యూచర్ కోసం ఎక్కువ ప్లానింగ్ చేస్తుంది మీ పర్సన్ సైడ్ నుంచే. మీరైతే ప్రశాంతంగా ఉన్నారు, మీరేం ప్లానింగ్ లేదు మీ సైడ్ నుంచి. సో ఈ రోజుకి ఇంతేనండి. రీడింగ్ ఎవరికన్నా రెజనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.